నీ ఎర్ర చీర చూస్తే బుల్లెమో, నీ కురసా జాకెట్ చూస్తే బుల్లెమో, మనసు లాగేస్తుంది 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 రోయ్. అబ్బా, న్యూసెన్స్ కాదు, రొమాన్స్.
ఏంటి న్యూసెన్స్? మొన్న నాలుక మీద వాత పెట్టినా బుద్ధి రాలేదా?
వచ్చింది. కాళిదాసుకి నాలుక మీద బీజాక్షరాలు రాస్తే మహాకవి అయ్యాడు. నువ్వు నా నాలుక మీద వాత పెడితే నేను మహా మహాప్రేమికున్నయ్యాను. ప్లీజ్ సోనాలి, my heart, మేరా దిల్, నా హృదయం నీ పేరే జపిస్తుంది, నీ కోసమే తప్పిస్తుంది. సోనాలి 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 అని కలవరిస్తుంది. నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఇక్కడే స్పాట్లో మూడు మూడు వేసేస్తాను.
ఏయ్ వద్దు, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అయ్యే వద్దా?
ఏంటి న్యూసెన్స్?
న్యూసెన్స్ కాదు, లవ్ సెన్స్. నాది సీరియస్ లవ్, సిన్సియర్ లవ్, తాళి కట్టే లవ్.
వద్దు, నీకే చెప్పేది, వదలమంటున్నానా?
సోనాలి ఒప్పేసుకో సోనాలి, ప్లీజ్ సోనాలి, నా బంగారం కదా డార్లింగ్.
వద్దు, వద్దు.
సోనా సోనా దా కూర్చో.
పర్లేదులే, చెప్పండి.
సర్లే, నేనే నిలబడతాను. నువ్వు ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ కదా, మరి టీ ఏంటి కుడితి నీళ్ళలా ఉంది?
అవును, అవి కుర్తినీళ్లే.
చిచి, నువ్వు అలా చెయ్యవు. మా బండోడే నువ్వు ఇచ్చిన టీ తాగేసి ఈ కుడితి నీళ్ళు నాకు పోసేసి ఉంటాడు.
అయినా మీరేంటండి ఇంత తీరిగ్గా ఉన్నారు?
నేనంతే, తిరగల రైట్ టైపు, పని పాట ఏం లేదు కదా.
అడగటం మర్చిపోయాను, మార్నింగ్ టిఫిన్ ఎలా ఉందండి?
నిజం చెప్పమంటావా?
చెప్పండి.
నీ మొఖంలో ఉంది.
అంటే?
అదిరింది.
అదిరింది సరే, అరుగుతుందా అని.
ఎక్కడ అరుగుతుంది? నువ్వు వచ్చినప్పటి నుంచి ఊ తినిపించేస్తున్నావు. నీకు రావాల్సిన పుల్లటి తేపులు నాకు వచ్చేస్తున్నాయి.
అరిగేటట్టు నేను చేస్తానుగా, నాతో రండి.
లైఫ్లో బయట లేడీస్ చేయి పట్టుకోవడం ఫస్ట్ టైం.
సర్లే రండి.
గ్రైండర్ గారు ఇక్కడే ఉన్నాడు. వదిలే వదిలే, చెయ్యి వదిలే, తర్వాత పట్టుకుందో కానీ. రేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
నీళ్లు మోసుకొస్తేనే ఫుడ్ పెడతానంది.
కరెక్టే, ఆ మాత్రం బరువులు అప్పుడప్పుడు మొయ్యాలి. పో లోపలికి.
ఎందుకు నాన్న?
నేను ఎక్కడో ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను.
ఏమిటి అంత ఇంపార్టెంట్ పని?
మరి అదే నాకు మండుద్ది. నీకు బుల్లి చెల్లెలు కావాలా వద్దా?
కావాలి.
మరి అందుకే ఆ డ్యూటీ మీదే ఉన్నాను. మీ అమ్మని నమ్ముకుంటే లాభం లేదు. పో లోపలికి.
అలాగే అలాగే.
పోరా.
ఇప్పుడు పట్టుకో చెయ్యి. అవుట్డోర్లో ప్రేమించుకుందావా, ఇండోర్లో ప్రేమించుకుందావా?
ఎక్కడ ప్రేమించుకోవాలన్నా మీరు నాకు ఈ బట్టలన్నీ ఉతికి పెట్టాలి.
ఏంటి బట్టలు ఉతకాలా? అందమైన ఆడపిల్ల కోసం ఏం చేసినా తప్పు లేదన్నాడు వాత్సాయనుడు. ఇది నీదేనా?
నాదే.
ఏం లేదు, కొంచెం స్పెషల్గా ఉతుకుదామని.
స్పెషల్గా తర్వాత ఉతకొచ్చు, కానీ ముందు ఇవన్నీ ఉతకాలి.
ఇదిగో ఉతుకుతున్నాను కదా.
కాస్త సోప్ పెట్టరా ప్లీజ్.
ఏ సోప్ పెడితే తప్ప నీ సోకు నాకు దక్కదా?
కొంచెం బండకేసి బాదండి బట్టల్ని.
నీ బట్టలు బాగా స్మూత్ కదా, బండకేసి బాగా ఉతికితే చిరిగిపోతాయేమో.
ఏం పర్లేదు బాదండి.
అమ్మో అమ్మో అమ్మో, ఏమిటండి ఏమిటండి ఇది? మీరు బట్టలు ఉతకటం ఏమిటండి?
నేనే సరదాగా ఉతకట్లేదు, ఉతకపోతే ఫుడ్ పెట్టినందు సోనాలి. మన తిరుపతి గడి చేత కూడా నీళ్లు పట్టించేసింది.
పాపిష్టిదానా, ఆఫ్టర్ ఆల్ 200 రూపాయలు జీతం తీసుకునే పని మనిషి నువ్వు.
అనాథ కూడా.
అవును, ఎంత పొగురే నీకు, మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
తిన్న తిండి అరగాలి కదా అని పని చెప్పాను, దాంట్లో తప్పేంటి?
తప్పా తప్పున్నారా? పెళ్ళైన 20 ఏళ్ల నుంచి ఒక్క పని చెప్పి ఎరగను. ఎంతో గారాబంగా చూసుకున్నాను. తిండి తిను అనడం తప్ప ఇంకో పని చెప్పి ఎరగను. అలాంటిది మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా?
ఓహో, మీ ఆయన సోమరిపోతులా తయారవడానికి కారణం నువ్వా?
చూసారా చూసారా, మీ చేత పని చేయించడమే కాకుండా మిమ్మల్ని సోమరిపోతుంటుంది. అమ్మో, నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. పదండి వెళ్ళిపోదాం, పదండి పదండి.
ఇల్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోతే మనం బతకలేమే, తొందరపడక.
ఎవరు బావా, మీ రిలేషన్సా?
ఈ క్షణం నుంచే. రమ్య, ఎవరో చెప్పుకో.
అయ్యో ఊరుకోనానా, ఊరుకోమ్మా.
అయ్యో ఏంట్రా పుచ్చుకుండా ఉంటామా ఏడుస్తున్నావు?
రమ్య, తను సొనాలి, బాంబే నుంచి వచ్చి ఇప్పుడు ఈ ఊళ్ళోనే ఉంటుంది.
ఆకలవుతుందా? ఇందా పాలు తాగు.
నైస్ గర్ల్. ఇక నుంచి మన ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటుంది. సొనాలి, నా భార్య రమ్య.
నమస్తే. ఇక మీ పిల్లల గురించి ఏ దిగులు పడద్దు, నేను దగ్గరుండి పిల్లలకి ఏ లోటు రాకుండా చూసుకుంటానక్క.
అక్క, వరుసలు కలుపుకునే ముందు కొంచెం వెనక ముందు చూసుకోవాలి.
అక్క, వీళ్ళంతా ఎవరు పనివాళ్ళా?
పని వాళ్ళు సోఫాలో కూర్చొని టిఫిన్ తింటారా?
ఏదో తెలియక అందలే అక్క.
అందుకే చూసిన వాళ్ళందరూ పని వాళ్ళు అనుకుంటారని నేను మీ ఆయన పక్కన కూర్చాను.
చిన్నోర్మై, నేను అతని అక్కని, ఈ ఇంటికి పెద్ద దిక్కుని.
నేను దీని మొగుణ్ణి, దీనికి ఉన్న ఒకే ఒక దిక్కుని.
ఏ దిక్కు లేక ఇంట్లో పెద్ద దిక్కు అయి కూర్చున్నాడు.
ఏమండి, ఓసారి లోపలికి రండి.
Sonali, I'm Ravi, special VIP of this house. Ramya is my sister, Padmanabham is my బావా. <laughs> ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదు కాదు, అసలు అవ్వదు. ఈ దగులు బాజీ ఆవర్రగడికి ఎవడెత్తాడు పిల్లల్ని? టోటల్ గా అది వాస్తులేని బాడీ. ఓ పని పాట ఇడికి.
నువ్వేదో పెద్ద స్టీల్ ప్లాంట్ లో ఇంజనీర్ గా పనిచేస్తున్నట్టు మాట్లాడతావేంటి?
Yes, I'm not an ordinary person.
ఓహో,
I'm vastu శాస్త్రజ్ఞ, వాస్తు ప్రవీణజ్ఞ, వాస్తు దైవజ్ఞ.
అబ్బో, టోటల్ గా నిర్లజ్ఞ. బాత్రూమ్ ఎక్కడ కట్టాలి, లెట్రిన్ ఎక్కడ కట్టాలి, ఎవరు అడగకపోయినా అడ్వైస్ లిస్టు తిరుగుతుంటాడు.
Hello aunty.
hello.
He is my son by name.
ఆ పేర్లు ఎందుకులే, ఈ ఆకారానికి ఈయనే ఫాదర్. మనిషి కడుపులో పంది పిల్ల పుడుతుందని అప్పట్లో వీరబ్రహ్మం గారు చెప్పారే, ఇదిగో వీడి గురించే.
నాన్న, నన్ను ఎందుకు అన్నావు?
అదొక ట్రాజెడీ స్టోరీ రా. 8 years back మీ అమ్మని సెకండ్ షోకి రమ్మన్నాను. వద్దనో ముద్దిచ్చింది, పడమరగా పక్క మీదకి తోసింది, ఉత్తరంగా కన్ను కొట్టింది, నైరుతిలో గిల్లింది. అన్ని వాస్తు దోషాలే. శంకుస్థాపన జరిగిపోయింది.
షటప్ సోనాలి, తప్పుగా అనుకోవద్దమ్మా. మా ఇంట్లో మేమందరం ఓపెన్ గా ఉంటాం.
బొబ్బో.
నాన్న, వీడేడు పాపడం లేదు.
అదే నాకు మండుద్ది. నీ ఫేస్ బాబుకి దూరంగా పెట్టరా, ఆపుతాడు. బొబ్బో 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 బొబ్బో.
ఏమండి? ఏమండి?
ఏంటి డార్లింగ్?
బాబుకి పాలు పట్టించండి.
ఓహో అవును, ఇందాక ఓ బాటిల్ ఇచ్చావు, అందులో పంచదార లేదేటి?
ఆ మర్చిపోయాను. అవును, పంచదార వేయలేదని మీకెలా తెలిసింది?
నా ఆగ్నేయ కడుపులో ఆకలేసి ఖాళీగా ఉంటేను అదేసి పూడ్చా.
ఏడ్చినట్టుంది. పాపం ఎంత ఆకలేసిందో ఏమో, ఇప్పుడన్నా పట్టించండి.
ఓ
నేను వీడని నీడను నేనే.
చిన్నర్మి, ఆ పాటలు పాడేది పిల్లలకు కాదు, దయ్యాలకు. ఇదిగో పాలు.
పాలొద్దు, కాఫీ కావాలి.
పాలు నీకు కాదు, బాబుకి.
బాబుకు అవసరం లేదు, హ్యాపీగా నిద్రపోతున్నాడు.
అదేమిటి?
చీకటి పడంగానే మేము ఏం తాగుతాడే క్వార్టర్, దాంట్లో చెంచాడు పట్టించాను. అప్పటి నుంచి ఏ పాట పాడినా హ్యాపీగా నిద్రపోతున్నాడు.
అయ్యో అయ్యో అయ్యో, నీ చేతులు పడిపోను. బాబుకి బ్రాంతి పట్టించావా?
ఏం పర్లేదు, నేను చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు మా అమ్మ చెంచాడేంటి క్వార్టరే పట్టించింది.
నేనైతే గన్నెర పాలు పోసేదాన్ని. అది సరే గాని తిరుపతి ఎక్కడా?
అక్కడెక్కడో పిల్లాడికి మొహం చూపించి భయపెడుతూ ఉంటాడే.
తిరుపతి,
హాయ్ అత్తయ్య మావయ్య.
తిరుపతి, తిరుపతి,
ఏమిటో హడావుడి పడుతున్నారు?
తిరుపతి కనిపించడం లేదు రమ్య. చేతులు బాబు కూడా ఉన్నాడు.
వాడు బయటే నుంచున్నాడు, వాడి చేతిలో బాబు లేడే.
లేడా? అయ్యో, ఏమైపోయాడు?
తిరుపతి, ఒరే తిరుపతి, బాబు ఎక్కడ్రా?
బాబుకి చెమట పట్టి ఏడుస్తుంటే ఏసీ రూమ్ లో పడుకోబెట్టాను.
మన ఇంట్లో ఏసీ రూమ్ ఎక్కడదిరా?
ఉంది, రండి చూపిస్తాను. రండి రండి, త్వరగా రండి. ఇదిగో ఇందులోనే పడుకోబెట్టాను.
అయ్యో బాబు,
రమ్య, బాబుకేం కాలేదు కదా?
ఫ్రిడ్జ్ రిపేర్లో ఉంది కాబట్టి మన బాబు మనకు దక్కాడు.
సరే టెన్షన్ పడకు, ఏం కాలేదు కదా కదా.
ఒరే బండోడా, బాబుని ఫ్రిడ్జ్లో పెట్టడం ఏంట్రా?
బాబుకి చెమట పట్టింది.
అదే నాకు మండుద్ది. రేపు బాబుకి జలుబు చేస్తే తీసుకెళ్ళి పొయ్యిలో కూర్చోబెడతావా? నీ అబ్బా, నీ బోడి తెలివితేటలకి నిన్ను కోన్ బనేగా కరోడ్పతికి పంపమని మీ అమ్మ రికమెండేషన్ ఒకటి. నిన్ను కాదురా, నిన్ను కన్నదుకు దాన్ని పంపాలి అసలు.
నేను వెళ్ళను.
అయ్యో బాబు.